Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను కాకరకాయతో ధనియాల కారం చేస్తున్నాను. ఇలా మా అత్త వేస్తుంది, ధనియాలు వేసి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక కేజీ కాకరకాయలు తీసుకొని పైన ఏం చెక్కు తీయలేదు, బాగా కడిగేసి మంచిగా సన్నగా పొడుగ్గా కోసుకొని ఒక ఉప్పు పసుపు వేసి ఒక వన్ అవర్ ఉంచాను. ఉంచి తర్వాత బాగా పిసికేసి తీసేసాను. వాటరు మొత్తం పసరంతా తీసాను. తీసేసి ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టేశాను సరిపడా, చట్నీకి సరిపడా. అందులోనే పోపు కూడా వేస్తాను. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఆయిల్ వేసాను. వేసి సగం సగంగా ఫ్రై చేసుకుంటాను. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక సగం వేసి ఫ్రై చేసి తీసి మళ్ళీ ఒక సగం వేస్తాను. అలాగే ఇప్పుడు ధనియాలు ధనియాలు వేస్తాను. ఒక ఐదు స్పూన్ల వరకు ఉంటుంది మంచిగా టీ స్పూన్స్ తోటి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించి పొడి చేసుకోవాలి వాటిని. చూడండి, మంచిగా కలర్ స్మెల్ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాను. ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. మెంతులు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. పచ్చళ్ళు కదా కొద్దిగా వేసాను. ఆల్రెడీ కాకరకాయ చేదు ఉంటుంది, కొంతమంది ఇష్టపడరు. నేను ఇలా పచ్చళ్ళలో వేస్తాను మెంతులు. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, డీప్ ఫ్రై తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఇంకొక వాయిగా వేసేసుకోవాలి. అవి కొద్ది కొద్దిగా అవసరం లేదు, మనం మొత్తం వేసి కొద్దిసేపు అవ్వగానే మంచిగా ఫ్రై అయిపోతుంటాయి. కానీ స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. పెద్దగా పెడితే మాడిపోయినట్టు అవుతాయి, అంత బాయిల్డ్ అవ్వవు కాకరకాయ, పచ్చడి తొందరగా పాడవుతుంది. సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అదే ఆయిల్లో మీకు కావాలంటే ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను నార్మల్గా వేసాను, కొద్దిగా సరిపడా. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసాను. పప్పులు కావాలంటే వేసుకోవచ్చు, నచ్చకపోతే అది కూడా మీ ఇష్టం, స్కిప్ చేసుకోవచ్చు. తినేటప్పుడు తగ ఇలా పంటికి తగిలితే చాలా బాగుంటుంది క్రిస్పీగా, అందుకే వేసాను. ఎండుమిర్చి వేసాను, ఒక నాలుగైదు ఎండుమిర్చి పోపులు వేసి బాగా ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు ఒక ఒక పాయ సగం అలా తీసుకున్నాను. ఒక పాయ మొత్తం ఇంకా సగం వెల్లుల్లిపాయ పెద్దది తీసుకొని మంచిగా కచ్చా పచ్చాగా దంచేసి వేసాను. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని వెల్లుల్లి పాయలు పాయలు వేసే కంటే ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది, కొంచెం గుజ్జులాగా కూడా వస్తుంది పచ్చడి, టేస్ట్ బాగుంటుంది. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అలా కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. వేసి మంచిగా ఫ్రై అవ్వాలి. మొత్తం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయ్యాక చల్లారిపోతుంది. చల్లారాక ఇప్పుడు మనం కప్ ఒక కప్పుతో ఇలా కారం వేసుకున్నాను. ఇది ఒక ఎయిటీ గ్రామ్స్ అలా ఉంటుంది కప్పు. అలాగే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకున్నాను. కారం నిండు వేసాను, ఒక ముప్పావు అలా ఉప్పు వేసాను. అలాగే మనం చేసుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి వేయించి పొడి వేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసేసుకొని అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసేసుకొని కాకరకాయ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోవాలి. ఇప్పుడు నేను సగం చూపించాను, ఇంకో సగం కూడా పిండేసాను. ఒక పెద్ద నిమ్మకాయ పిండుకోవాలి. మనకు పులుపు అంటే చేదు ఎక్కువ అలా చేదుగా అనిపిస్తే కొంచెం నిమ్మకాయ ఎక్కువ పిండుకోవచ్చు. మొత్తం చేదు లేకుండా ఏముండదు. కాకరకాయ తత్వమే చేదు కాబట్టి లైట్గా చేదు ఉంటుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. ధనియాల ఫ్లేవర్తో ఈ కారం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు కూడా తింటారు కాకరకాయ రెసిపీస్ నేను చేసేవి, చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే కొన్ని బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో వేయలేదు, బెల్లం వేసి కూడా చేశాను నేను కాకరకాయ, ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది బాగుంటుంది అది కూడా. చూడండి కలిపాను, రైస్ వేసి ఎంత బాగా వచ్చిందో. కొంచెం నెయ్యి వేసే కలుపుకోవాలి. ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి నెయ్యి తినేటప్పుడు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అన్నం కలవడానికి. చాలా టేస్టీగా వచ్చింది. సాల్ట్ అన్నీ సరిపోయాయి. కావాలన్నా మీకు చేదు మాత్రం లైట్గా ఉంటుంది. మీకు ఒకవేళ బాగా అన్ని అలా తినాలి ఇష్టపడకపోతే కొంచెం బెల్లం వేసుకోండి, నిమ్మరసం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కానీ చాలా బాగుంది టేస్ట్ మాత్రం. చూడండి ఇలా రెడీ అయింది. కేజీ ధనియాల కారం ఎంత బౌల్ అయింది, చాలా అవుతుంది మంచిగా. మనం పైన చెక్కు తీయం కాబట్టి ఎక్కువ అవుతుంది, చెక్కు తీస్తే కొద్దిగా అవుతుంది. చెక్కు తీయం కాబట్టి కొంచెం చేదు ఉంటుంది, చెక్కు తీస్తే అంత ఉండదు. చూడండి ఇలా వచ్చింది మొత్తం పచ్చడి రెడీ అయ్యాక చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారైనా ట్రై చేయండి ఈ ధనియాల కారం కాకరకాయ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.